నటి నిధి అగర్వాల్ హైదరాబాద్లో ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొన్నారు. The రాజా సాబ్ సినిమాలోని సహానా సహానా పాట విడుదల కార్యక్రమానికి ఆమె హాజరయ్యారు. కార్యక్రమం ముగిసిన తర్వాత తిరిగి వెళ్లేందుకు ప్రయత్నించారు. అయితే అభిమానులు ఒక్కసారిగా ఆమెను చుట్టుముట్టారు. దీంతో తీవ్రమైన తోపులాట జరిగి ఆమె కారు ఎక్కేందుకు నానా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. ఈ ఘటనతో నిధి తీవ్ర ఆందోళనకు గురయ్యారు. అక్కడే ఉన్న బౌన్సర్లు ఆమెను సురక్షితంగా కారులో ఎక్కించాల్సి వచ్చింది. నిధి అగర్వాల్ కు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సెలబ్రిటీల భద్రత, ఈవెంట్ నిర్వహణపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. జనసమూహం మధ్య నుంచి వాహనం వద్దకు వెళ్లేందుకు నిధి అగర్వాల్ అనేక పాట్లు పడాల్సి వచ్చింది. బౌన్సర్ల సాయంతో వాహనంలోకి ఎక్కి ఊపిరి పీల్చుకున్నారు. కారులో కూర్చున్నాక దేవుడా ఏంటిది అంటూ కామెంట్ చేసింది. నిధి అగర్వాల్ ఎదుర్కొన్న ఇబ్బందులపై పలువురు సెలబ్రిటీలు, నెటిజన్స్ స్పందించారు. గాయని చిన్మయి శ్రీపాద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. హైనాల కంటే దారుణంగా ప్రవర్తిస్తున్న మగవాళ్ల గుంపు, ఇది వేధింపు కాదా అని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈవెంట్ నిర్వాహకుల తీరును పలువురు తప్పుపట్టారు. తప్పు జనాలది కాదు, సినిమా టీందే అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఇంత చిన్న ప్రదేశంలో ఈవెంట్ ఎలా ప్లాన్ చేస్తారని మరో నెటిజన్ కామెంట్ చేశారు. వీళ్ళు అభిమానులు కాదు, అభిమానుల ముసుగులో ఉన్న రాబందులు అంటూ మరికొందరు మండిపడ్డారు. అయితే ఈ ఘటనపై the రాజా సాబ్ చిత్ర బృందం అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. ప్రభాస్ కథానాయకుడిగా మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ హర్రర్ కామెడీ చిత్రంలో సంజయ్ దత్, మాళవికా మోహనన్, రిద్ధి కుమార్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఈ సినిమా జనవరి తొమ్మిదిన విడుదల కానుంది.